బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు మండల అధ్యక్షుడు ఎంవి శేషయ్య, రూరల్ అధ్యక్షుడు హరికృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని నాయకులు బుచ్చి నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్లా సుప్రజాతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు లోకేష్ జన్మదిన వేడుకలు నిర్వహించామన్నారు. గత 5 సంవత్సరాలుగా యువతి భవిష్యత్తు అధికారంలోకి వెళ్లిందని విమర్శించారు. లోకేష్ ఆధ్వర్యంలో రాష్ట్ర యువత భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని వారు ఆకాంక్షించారు. పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తల సంరక్షణ కోసం 5 లక్షల రూపాయలు ప్రథమ బీమా పథకాన్ని ఏర్పాటు చేశారన్నారు. లోకేష్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో సుమారు కోటి సభ్యత్వాలు నమోదు జరిగిందని తెలిపారు.
కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు మరియు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మా తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండల పార్టీ కార్యాలయంలో ఘనంగా ఏర్పాటు చేసుకోవడం మా కార్యకర్తల సమక్షం, నాయకులు అందరూ సమిష్టిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత 5 ఏళ్ళు యువత భవిష్యత్తు నిర్వీర్యం అయిపోయి అంధకారంలో నెట్టబడితే, మరి కొత్తగా ఎన్నికైనటువంటి మా ప్రభుత్వంలో మా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో యువత భవిష్యత్తు బంగారు కావాలి అనే ఒక ఉద్దేశంతో, ఒక కాన్సెప్ట్ తోటి, అలాగే కార్యకర్తలు కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలకు విలువ ఉండాలి, వాళ్ళ సంరక్షణ ఉండాలని అనేక కార్యక్రమాలతోటి ఈరోజు రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధి కోసం, యువత భవిష్యత్తు కోసం, యువత జీవితం ప్రశాంతంగా ఉండాలి, పెడదోవను పట్టకూడదు, వాళ్ళకి ఉన్నతమైన ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తే బాగుంటుందనే నేతృత్వంలో నిరంతరం కష్టపడుతున్నారు. ఆ కష్టంతో ఈరోజు ఇతర దేశాలకు వెళ్ళి అనేక పరిశ్రమలు ఆహ్వానిస్తున్నారు, పోయినటువంటి పరిశ్రమలు కూడా ఆహ్వానిస్తున్నారు. ఈ యువత భవిష్యత్తు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది. ఈ రాష్ట్రం బాగుండాలంటే యువత సక్రమైన మార్గంలో నడవాలి, పెడదోవ పట్టకూడదంటే యువతకు పని చేయి కల్పించాలనే ఒక సంకల్పంతో ఈరోజు మా లోకేష్ బాబు గారు చేస్తున్న పని మీ అందరికీ తెలుసు. అలాంటి లోకేష్ బాబు గారి యొక్క జన్మదినం సందర్భంగా గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు చెప్పిన సూచనల మేరకు ఈరోజు వారి జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటూ వారికి జన్మ సందర్భంగా కేక్ కట్ చేసుకుంటున్నాం. వారు నిరంతరం కూడా ఇలాంటి జన్మదినాలు చాలా జరుపుకోవాలి. వారి హృదయపూర్వక తెలుగుదేశం పార్టీ మండలం పార్టీ యావత్తు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాం.